సేమియా ఉప్మా తయారు చేసే విధానము: ఒక గంజులో ఆయిల్ పోసి సేమియాను బాగా వేయించుకోండి. ఆ తర్వాత పక్కన ఉన్న స్టవ్ వెలిగించుకొని ఒక స్టీల్ గంజు పెట్టుకొని అందులో కొన్ని వాటరు పోసుకోండి. మరిగిన తర్వాత ఆ వాటరు సేమియా ఉప్మాలో సేమియాలో పోయండి. పోసిన తర్వాత సేమియా ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అది పలుకు మీద బాగా మెత్తగా ఉడికియద్దండి. అది ఉడికిన తర్వాత వడగట్టుకొని మళ్ళీ నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ పోసి అందులో పోపు దినుసులు, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీరాకు, ఎండుమిర్ ఎండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సాల్ట్, ఆనియన్ వేసుకోండి. పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం లైట్గా పసుపు, దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఈ ఉడికించిన సేమ్యాను ఇందులో వేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్లో వన్ కుకింగ్ వీడియోస్ పెట్టడం, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please please subscribe my channel.